హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Ooru Vada YouTube channel. నేను మీ ఆనంద్ని. ఇక్కడ చూస్తున్నారు కదా, పెద్ద రాజభవనం కనబడుతుంది కదా. ఆ రాజభవనం ఏదో కాదు, చల్లపల్లి జమీందారు వారి రాజభవనం అనమాట. మనం ఇప్పుడున్నాం కృష్ణా జిల్లా machilipatnam సమీపంలో ఉన్నటువంటి చల్లపల్లి ఆ పట్టణంలో ఉన్నాం అనమాట. చల్లపల్లి రాజా గారి దగ్గర వాళ్ళ భవనం దగ్గర మనం బయటకు కూర్చొని మాట్లాడుతున్నాం. ఇక్కడ ఈ రాజా గారు తెలుగు ఇండస్ట్రీని చెన్నై నుంచి హైదరాబాద్ షిఫ్ట్ చేయడంలో ప్రముఖ పాత్ర వహించాడని చెప్పచ్చు అనమాట. మన సినిమా యాక్టర్స్ని, anr గారిని మొదలగు చాలామంది ఇక్కడ ఈయన ఆధ్వర్యంలోనే సినిమాలు తీయడం జరిగింది. హైదరాబాద్లో సారథి స్టూడియో అని పెట్టేసి ఎన్నో చిత్రాలు అనేది ఈ రాజా గారు కృషి చేశారనమాట. అదే ఊర్లో ఇక్కడ ఒక స్టార్ పుట్టినాడు, మనందరం చూస్తున్నాము, గంటా నవీన్ బాబు అనమాట. అంటే తెలియకపోవచ్చేమో కానీ hero nani అంటే మాత్రం అందరికీ తెలుసు. సో సినిమా ఇండస్ట్రీ మీద ఎంతో ప్యాషన్తో అసిస్టెంట్ డైరెక్టర్గా చేరి డైరెక్షన్లో వెళ్దాం అనుకున్నాడు. కానీ హీరోగా ఈరోజు న్యాచురల్ స్టార్గా ఎదిగాడనమాట. సో మనందరికీ బాగా గుర్తు అష్టాచమ్మ అనేది ఆ సినిమా ద్వారా రావడం జరిగింది. సో ఇలాంటి సినిమాలు చేస్తూ ఉన్నటువంటి hero nani గారి మనం ఊర్లో ఉన్నాము. ఇప్పుడు మనం ఇతని ఇంటికి వెళ్ళి మరిన్ని విషయాలు అక్కడ మనం పంచుకుందాము. అతని ఊరిని, అతని ఇంటిని మనం చూపిద్దాం. సో వెళ్దామా ఫ్రెండ్స్?
లెఫ్ట్ సైడ్ అమ్మా, ఇక్కడ సజ్జావారి వీధి అండి ఇది.
ఇదేనండి సదర్ బజార్ ఇది.
ఇదేనా? ఇక్కడ hero nani వాళ్ళు ఉన్నారు కదా,
వాళ్ళు
వాళ్ళు ఇల్లు ఎక్కడండి? ఎంత దూరం?
అది ఆ బిల్డింగ్. వాళ్ళు ఇక్కడ ఉండరుగా,
ఆహా, ఉండరు, ఎవరొకరు ఉంటారు కదా.
వాళ్ళు అసలు ఎవరు ఉండరు.
ఆహా, ఇల్లు అయితే ఉంది.
ఇల్లే
ఆహాహా, అది మీకు చూపిస్తాను. ఓకేలేండి, ఆ ఇంటికి అక్కడే కదా పక్కనే రెంట్కున్నారు కదా.
రెంట్, వేరే వాళ్ళు రెంట్కుంటున్నారు.
ఓకే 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 అండి.
అదే రండి.
అతను వాళ్ళ ముందు అడుగుదాం, వాళ్ళు ఒప్పుకుంటే. సార్, ఇక్కడ hero nani గారు ఇల్లు వచ్చారా సార్? జస్ట్ ఒక మేము ఒక ఫోటో అట్లా తీసుకోవచ్చు సార్. సార్ మీరు
మీరు మూడో వాళ్ళు వచ్చేది.
సార్ సార్
భీమవరం వాళ్ళు, రాజమండ్రి వాళ్ళు వచ్చారు.
సార్ సార్ మిమ్మల్ని బాగా ఇబ్బంది పెడుతున్నాను కాబట్టి సార్.
లే లే, భలే వాళ్ళు.
సార్ ఇప్పుడు ఇది మీరు ఎంతకాలం నుంచి ఇక్కడ ఉన్నారు సార్?
4 ఏళ్ళ నుంచి ఉంటున్నాను.
సార్ మీ పేరు సార్?
నా పేరు రాజీవ్, కస్తూరి రాజీవ్.
రాజీవ్ సార్. అంటే మీరు రెంట్కి ఉంటున్నారు సార్?
అవునండి.
అంటే వాళ్ళు సంబంధించి ఇక్కడ ఎవరు లేరు సార్?
ఇక్కడ ఎవరు లేరు. వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారు కానీ రామానగరం కొంచెం ముందని. ఇది సజ్జవారి బజారు, సజ్జ వెంకటేశ్వర గారికి కొంచెం దగ్గర, వీళ్ళకి నాని గారికి దగ్గర కొంచెం.
బంధువులు అన్నమాట. మీరు ఇక్కడికి ఎప్పుడైనా వచ్చారు సార్?
ఇక్కడే రాలా.
నాని గారు కాదా?
ఆయన 10thలోనూ ఎప్పుడో వెళ్ళినట్టున్నారు.
ఆహాహా. సో 10th వరకు ఇక్కడే ఉన్నారు. మీరు ఎప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు చూడలేదు? ఆహా, మీరు నాలుగు.
రాలేదు ఆయన.
ఆహాహా.
సజ్జ వెంకటేశ్వర గారు వాళ్ళ తమ్ముడు కూతురు పెళ్ళికి వెళ్తే అక్కడ కలిశారు. మాట్లాడే అవకాశం రాలా. అది. మీరు ఎక్కడి నుంచి అండి?
సార్ మేము ఒంగోలు నుంచి అండి.
ఒంగోలు, ఓకే.
సార్ జస్ట్ వర్కౌట్ కొంచెం వీడియో
ఫస్ట్లో వర్షంలో వచ్చారు.
సార్.
ఇది పాలకల్లు వాళ్ళు.
ఆహాహా.
ఇదేమో ఆయన స్టడీ రూమ్ అండి,
ఆహాహా.
నాని గారి స్టడీ రూమ్. అట్లా ఆయన దృష్టిలోకి వెళ్తానే, నేను టీవీ ఆర్టిస్ట్నే.
ఆహాహా. ఆహాహా. Okay sir. Sir thank you.
నేను టీవీ.
నిజంగా మీరు పర్మిషన్ ఇవ్వటం మాకు.
ఇది నాని గారి స్టడీ రూమ్ అండి.
సార్ వీళ్ళకి సంబంధించి ఏమన్నా ఫొటోస్ ఏమైనా ఉండే సార్ ఇక్కడ?
ఏం
ఇక్కడ మొత్తం తీసుకెళ్ళారు సార్.
ఎప్పుడో వచ్చారండి ఆయన.
సో నాని గారి స్టడీ రూమ్ అయితే ఇక్కడే 10th వరకు ఇక్కడే చదువుకున్నారన్నమాట.
ఇది విజయకాంత్ చదివారు.
ఆహాహాహా. ఓకే సార్. సో ఇది ఏం మాత్రం ఫొటోస్ ఏం లేవు సార్.
ఏం ఉండవు, పైకి వెళ్ళి వ్యూ తీసుకోండి.
పైకి వెళ్ళి కూడా తీసుకో సార్.
సజ్జ వెంకటేశ్వర గారు.
వాళ్ళ నాని గారి బాబాయ్
కొంచెం దగ్గర రిలేషన్ ఏం తెలియదు కానీ దగ్గర.
ఓకే. ఇంటి పేరు ఒకటే కాబట్టి.
వాళ్ళది గంట.
ఓకే, గంట గంట.
గంట.
గంట నవీన్ బాబు కదా.
ఒంగోలు అంటే ప్రకాశం డిస్టిక్.
అవును, మీది ఎక్కడే సార్ మీది?
వాళ్ళ తాతగారి పేరు కూడా ఉంటుంది పైన.
ఇక్కడ ఇంటి మీద ఇట్లాగా కోటేశ్వర భవన్ అండి. సో ఈ కోటేశ్వర భవన్ అనేది వాళ్ళ తాతగారి పేరు అనమాట, కోటేశ్వరరావు అనమాట. ఆయన ఉన్నప్పుడు ఆయన హయాంలో కట్టించిన బిల్డింగ్ కాబట్టి దీన్ని కోటేశ్వర భవన్ అని చెప్పేసి అంటారన్నమాట. నాని గారికి 10th దాకా ఈడే చదువుకున్నాడు కాబట్టి ఈ ఊరితో అనుబంధం అనేది ఎక్కువగానే ఉంటుందన్నమాట. ఇక్కడ ఏ స్కూల్ అండి చదివింది? విజయ కాన్వెంట్లో చదివాడంట. తర్వాత హైదరాబాద్ వెళ్ళిపోయి అక్కడ సినిమాల్లో ట్రై చేస్తూ కృష్ణవంశీ గారి దగ్గర, ఆ తర్వాత మోహన్ కృష్ణ ఇంద్రగంటి గారి దగ్గర ఇట్లాగా అసిస్టెంట్గా వర్క్ చేస్తూ, ఆ తర్వాత అష్టాచమ్మలో హీరోగా రావడంతో ఆయన అప్పటి నుంచి హీరోగా కంటిన్యూగా ఈ రోజుకి మంచి స్థాయిలో మంచి మంచి సినిమాలు చేస్తూ, ఒక పిల్ల జమీందారు కానీ, ఒక మనం దేవదాస్ కానీ, ఇవన్నీ చాలా ఉన్నాయి సూపర్ హిట్ సినిమాలు ఉన్నాయి అనమాట.
సో ఫ్రెండ్స్, ఇది కూడా నాని గారి బంధువుల ఇల్లు అనమాట. ఇది వచ్చేసి ఇక్కడ సజ్జా వెంకటేశ్వరరావు గారు అనమాట. ఇది సజ్జావారి వీధి అనమాట. ఇది మనం ఏదైతే ఇప్పుడు చూస్తున్నామో ఈ రోడ్డు సజ్జావారి వీధి అనమాట. సో ఇతను ఎందుకంటే ఇక్కడ ఈ సజ్జా వెంకటేశ్వరరావు గారు అనమాట ఈ ఈ ఈ ఊరికి 3 సార్లు ప్రెసిడెంట్గా వర్క్ చేశారనమాట. సో ఇది ఎదురుగా ఉన్నట్టు నాని గారి హౌస్. ఇది వచ్చేసి వాళ్ళ రిలేటివ్ అనమాట, సజ్జా వెంకటేశ్వరరావు గారు అనమాట. ఆయన కానీ ఉన్నట్టయితే మనకి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చేవాడు అనమాట. మనకి ఆయన ఈరోజు ఊరే లేరు. ఆయన కానీ ఉంటే మనకి ఇంకా కొంత ఇన్ఫర్మేషన్ అనేది మనకి ఇవ్వడం జరిగేది. సో ఈరోజు అయితే లేడు. సో ఏదైతే ఫ్రెండ్స్, మొత్తం మీద ఇది సజ్జావారి వీధి. ఇది సజ్జా వెంకటేశ్వరరావు గారు వాళ్ళ బంధువు. ఇది నాని గారి హౌస్ అనమాట. చూశారుగా, ఇది అనమాట నాని గారు ఇక్కడే 10th వరకు ఇక్కడే చదువుకున్నాడు అనమాట. ఇక్కడే కాన్వెంట్లో చదువుకుని ఇక్కడి నుంచి అతను హైదరాబాద్ వెళ్ళటం జరిగిందనమాట. అక్కడ సినిమాల కోసం ప్రయత్నిస్తూ సినిమా మీద ఉన్న మక్కువతోటి బాపు గారి దగ్గర, ఆ తర్వాత ఆ మోహన్ కృష్ణ ఇంద్రగంటి గారి దగ్గర ఇలాగా ఆ అసిస్టెంట్గా వర్క్ చేస్తూ, ఆ తర్వాత అక్కడ ఆ అష్టాచమ్మ అనే ఆ షూటింగ్ టైంలో అది ఆడిషన్స్ జరుగుతున్నప్పుడు ఈ నాని గారు యొక్క యాక్టివిటీ చూసి దర్శకుడు మోహన్ కృష్ణ ఇంద్రగంటి గారు ఇతనే ఉంటే హీరోగా సరిపోతుందని చెప్పేసి అతన్ని హీరోగా పెట్టడం జరిగింది. అది ఎంత హిట్టో ఎంత న్యాచురల్గా ఉంటుందో తెలుసు మనందరికీ. ఆ తర్వాత నుంచి అతనికి న్యాచురల్ స్టార్ అని చెప్పేసి అంటున్నారన్నమాట. అతని సినిమాలు వరుస పెట్టి ఆ తర్వాత మీ భీమిలి కబడ్డీ జట్టు అని చెప్పేసి, రైడ్ అని చెప్పేసి, జెండాపై కపిరాజ్ అని చెప్పేసి, నాని గ్యాంగ్ లీడర్ అని చెప్పేసి, ఆ తర్వాత ఇవన్నీ eega మరి ముఖ్యంగా చెప్పుకోవాలంటే ఆ రాజమౌళి గారి దర్శకత్వంలో వచ్చిన ఈగలో యాక్టింగ్ ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. ఆ తర్వాత ఇటీవల వచ్చినటువంటి పైసా కానీ ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఒక్కొక్క స్టెప్ ఎదుగుతూ మంచి కథానాయకుడిగా ఈరోజు ఉన్నాడనమాట. సో ఇదనమాట hero nani గారి ఊరు వచ్చాం చల్లపల్లి అనమాట. ఇది కృష్ణా జిల్లా machilipatnam సమీపంలో ఉంటుందన్నమాట. ఆ తర్వాత వాళ్ళ ఇంటిని చూపించడం, ఏదైతే చిన్నప్పుడు ఇక్కడ పుట్టి పెరిగాడో ఈ ఇంటిని చూపించడం జరిగిందన్నమాట. వీళ్ళంతా కూడా వీళ్ళ ఫాదర్ వీళ్ళంతా కూడా ఇప్పుడు హైదరాబాద్లో సెటిల్ అయ్యారు కాబట్టి ఎప్పుడో ఒకసారి వాళ్ళ బంధువులు ఇల్లు కూడా ఎదురుగా ఉంది, అప్పుడప్పుడు అకేషనల్గా వస్తుంటారేమో తప్ప ఇక్కడైతే లేరు ప్రజెంట్. సో ఇదనమాట ఈరోజు వీడియో. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీక్షించిన మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.